ద ప్రామిస్ రిఫార్మ్స్ అంటే ఈ ఈ కాంగ్రెస్ది ఒక సూట్ అయ్యేటువంటి ఒక చిన్న కోట్ చెప్తాను అధ్యక్ష ఫస్ట్ దే ప్రామిస్ రిఫార్మ్స్ దెన్ దే రిఫార్మ్ దేర్ ప్రామిసెస్ అధ్యక్ష పైన చెప్పిన కొటేషన్ ఎవరు చెప్పిండ్రో గానీ ఇది కాంగ్రెస్ పార్టీకి బాగా సూట్ అవుతుంది అధ్యక్ష ఎన్నికల ముందు మార్పు పేరిట వాగ్దానాలు ఇచ్చారు ఎన్నికలు అయ్యాక ఆ వాగ్దానాలను ఏ మార్చారు సింపుల్ గా గా చెప్పాలంటే అధ్యక్ష ఎన్నికల ముందు ఏమన్నారు ఎల్ఆర్ఎస్ వద్దు నో ఎల్ఆర్ఎస్ నో బిఆర్ఎస్ అన్నారు ఎల్ఆర్ఎస్ ఉచితంగా చేస్తామన్నారు కానీ ఇప్పుడు ఏమంటున్నారంటే ముక్కుబిండి ఎల్ఆర్ఎస్ వసూలు చేస్తాం ఎల్ఆర్ఎస్ కట్టాల్సిందే అని ఇలా పేద ప్రజల రక్త మాంసాలు పీల్చి ఇలా ఎల్ఆర్ఎస్ ను వసూలు చేస్తా ఉన్నారు రెండోది అధ్యక్ష ఆనాడు బట్టి గారు సీతక్క గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఫార్మాసిటీకి మేము భూములు సేకరిస్తా ఉంటే ఆ రోజు అక్కడ పాదయాత్ర చేసి పచ్చడి భూములు ఎలా తీసుకుంటారు మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఫార్మాసిటీ భూములు తిరిగి వాపసి ఇస్తాము అన్నారు ఈ రోజు ఏమంటున్నారు అధ్యక్ష ఇంకా పద్నాలుగు వేలు లాక్కుంటాం ఈ పదహారు వేలు ఇచ్చు లేదు కానీ ఇంకా పద్నాలుగు వేలు లాక్కుంటాం అని చెప్పి బలవంతంగా ఇలా రైతుల నుంచి భూములు సేకరించి ఆ ఫార్మాసిటీ పేరును అందంగా ఫ్యూచర్ సిటీ అని చెప్పి పెట్టి ఇలా తిరిగి భూములు లాక్కుంటున్నారు అధ్యక్ష ఆనాడు ప్రభుత్వ భూములు అమ్ముతే నిరర్ధరకరమైన ఆస్తులు అమ్ముతే ప్రభుత్వ భూములు ఎట్లా అమ్ముతారు ఇది పెద్దలిచ్చిన ఆస్తి రేపు బొంద పెట్టనీకి జాగుండదని గంభీరమైన ఉపన్యాసాలు చేశారు ఇవాళ ఏమంటున్నారు బరాబర్ భూములు అమ్ముతామంటున్నారు ఇవాళ ముప్పై వేల కోట్ల రూపాయల భూములు అమ్మకానికి పెట్టినారు అధ్యక్ష అంటే